బక్రీద్ పండుగను పురస్కరించుకుని పశువుల అక్రమ రవాణా నిరోధానికి జిల్లాలో అధికారులు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శనివారం ఒక ప్రకటనలోని తెలిపారు. జూన్ ఏడున బక్రీద్ పండుగ సందర్భంగా ఆవులు, ఎద్దులు, కోడె దూడలను అక్రమంగా తరలించకుండా జిల్లాలో మూడు చెక్పోస్టులను బసంతనగర్, దుబ్బపల్లి, గుంపుల వద్ద ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. పోలీసు, పశుసంవర్ధక శాఖ అధికారులు సంయుక్తంగా చెక్పోస్టులలోని విధులు నిర్వహిస్తున్నారని, ఈ చెక్పోస్టులు ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తాయని, అవసరమైతే మరో చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తామని కలెక్టర్ తెలిపారు. పశువులు తరలించే వాహనం, వాహన డ్రైవర్ల వివరాలు, ఉన్నవారి, అమ్మిన వారి వివరాలు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకువెళ్తున్నారని వివరాలను కూడా అధికారులు పరిశీలిస్తారని తెలిపారు. మరియు పశువులు మార్కెట్లో కూడా పశువులను కొనటం కానీ అమ్మటం కానీ చేయటం వెంటనే నిలిపివేయాలని, బక్రీద్ పండుగకు అక్రమంగా ఆవులు, ఎద్దులు లేక దూడలను రవాణా అడ్డుకోవటం లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలని కలెక్టర్ ఆ ప్రకటనలోని పేర్కొన్నారు.